హాయ్ అండి, నమస్తే. నేను మీ Sampurna Siripuram. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, మీతో పాటు మేము కూడా బాగుండాలి. ఈ రోజు ఒక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. ఈరోజు నేను మక్కగారెలు అయితే చేస్తున్న రెసిపీ వచ్చేసి మక్కగారెలు రొటీనే కదా అంటారా? సో నా స్టైల్లో నేను మక్కగారెలు ఎట్లా చేస్తున్నా మీకైతే చూపిస్తా. ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాం. టేస్ట్ కూడా ఎట్లుందో తిని చెప్తాను. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇక మనం చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఏమేమి తీసుకున్నానో ఒకసారి చూసేయండి. ఇక్కడ వచ్చేసి మక్కలు తీసుకున్నాను, ఒలిచి ఇట్లా పక్కనైతే పెట్టేసుకున్నా. అండ్ పుదీనా, కొత్తిమీరకు, పచ్చిమిర్చి, కాస్త జీలకర్ర, ఒక వన్ స్పూన్ జీలకర్ర, అండ్ పది నుంచి పన్నెండు వరకు వెల్లిపాయ రెబ్బలు, తగినంత ఉప్పు. దీంట్లో వచ్చేసి కరివేపాకు మిస్ అయింది, కరివేపాకు లేదు, బయట మార్కెట్లో అయితే దొరకలేదు. యాక్చువల్గా మక్కగారెల్లో పుదీనా వేయడం స్పెషల్ అనమాట. మక్కగారెలో పుదీనా వేస్తే ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీరైతే నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మొత్తంగా ఇవన్నీ కలిపేసి మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని మీ ముందుకైతే వస్తాను. ఓకేనా? మరొకసారి చెప్తున్నాను, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో మనం గ్రైండ్ అయితే పట్టుకుందాము. కొత్తిమీరకు మంచిగా కడుక్కొని, అండ్ పుదీనా అండ్ పచ్చిమిర్చీలు, జీలకర్ర, వెల్లిపాయ, తగినంత ఉప్పు. ఫస్ట్ అయితే ఇవి మంచిగా ఫైన్గా గ్రైండ్ పట్టుకున్న తర్వాత మక్కలు వేసేసుకొని మొత్తం అన్నింటినీ మిక్స్ చేసేయడమే. ఇక నేను గ్రైండ్ అయితే పట్టేసుకొని మీ ముందుకైతే వచ్చేస్తాను. అయితే గ్రైండ్ పట్టుకున్నాం కదా, ఇక మనము మక్క గారెలు అయితే చేసేసుకుందాము వేడి వేడిగా. ఇక తిందాము. స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటున్నాయా, ఎలా అనిపిస్తున్నాయి అని కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, మనం ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాము. ఆయిల్ సహా ఫుల్ సతాయిస్తుంది వీడియో తీయడానికి అయితే. చిన్నప్పుడు ముద్దుగా తీసేది, ఇప్పుడైతే ఫుల్ సతాయిస్తుంది. ఒర్రి ఒర్రి నాకు పేషెన్సీ అంతా డౌన్ అయిపోతుంది.
అబ్బా టైం అయిపోతుంది, తొందరగా అయ్యమ్మా, తొందరగా అయ్యి.
చూసిండ్రా అట్లా అరుస్తుంది. సో బౌల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదా. ఇక్కడ ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాం. దీనిపైన మనం ఇప్పుడు గారెలు చేసుకుందాం.
నా వీడియోస్లో, నా వ్లాగ్స్లో మీకు ఏం నచ్చుతుందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అంటే నేను కుకింగ్ వీడియోస్ నచ్చుతున్నాయా, లేకపోతే ఈటింగ్ ఛాలెంజెస్ చేస్తున్నాను కదా అవి నచ్చుతున్నాయా, లేకపోతే జనరల్గా చేసే వీడియోస్ నచ్చుతున్నాయా, ఏం నచ్చుతున్నాయి, నేను ఏ కంటెంట్ చేస్తే మీకు నచ్చుతుందో నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్ నేను చదువుతా, నేను ఏంటి ఒక మంచి ఎనర్జీగా ఫీల్ అవుతా అనమాట, కొంచెం ఉత్సాహం అనేది పెరుగుతుంది. అట్లా మీరు నేను ఏది చేస్తే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి. మీరు చెప్పిన సలహాలని సూచనలు ఖచ్చితంగా పాటిస్తాను, ఓకేనా? ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. సో ఇంకా మనం గారెలు అయితే వేసేసుకుందాం.
నాతో నాతో మా నేను చెప్పేది విను ఒకసారి. నాతో ఫోన్లో నీతో మాట్లాడితే నాకు డైరెక్ట్ రాదు, నేను చెప్పేది. రేపా? ఇప్పుడు రా, ఇప్పుడు ఉంటుంది నేను దా.
ఇలానే మిగతావన్నీ చేసేసుకోవాలి.
ఒక్క నిమిషం ఆగు, నేను ఫోన్లో.
ఇదండి మక్క గారెలు అయితే మనమైతే ఇట్లా చేస్తాం. సో ఇంకా పిండి అయితే ఇంత ఉంది. సో ఇంకా మిగతాదంతా తర్వాత అయితే చేసేస్తాను నేను. సహా నేను చేస్తా నేను చేస్తా అంటుంది, తను చేస్తా ఉంటే ఇంకా నేనైతే కాల్చుతాను మిగతాది. సో ఫైనల్లీ వేడి వేడిగా మక్క గారెలు అయితే నా స్టైల్లో రెడీ అయిపోయాయి. వేయించుకోవడం అయితే కొన్ని దోరగా వేయించాను, కొన్నేమో మంచిగా ఎర్రగా వేయించుకున్నాను. సో ఒకరం అట్లా ఒకరం ఇట్లా తింటాం కాబట్టి కొన్ని అట్లా కొన్ని ఇట్లా అయితే వేయించేసాను అనమాట. మనము మక్కగారెల్లో పైన వేసుకోకుండా కొత్తిమీరకు పుదీనా పైన చల్లుకోకుండా గ్రైండ్ పట్టుకుంటే పిల్లలు ఎవరైనా ఉన్న వాళ్ళు తినని వాళ్ళు కరివేపాకు కొత్తిమీరకు గ్రైండ్ పట్టేస్తే ఇంకా అందులోనే మిక్స్ అయిపోతాయి కాబట్టి తీయడానికి కనిపించవు పిల్లలకి. కనిపిస్తే తీస్తారు, ఇట్లా కనిపించకుండా గ్రైండ్ పట్టుకుంటే పిల్లలకి కావాల్సిన ప్రోటీన్స్ కూడా అందుతాయి. పుదీనాలో వచ్చేసి మంచి flavour ఉంటుంది అండ్ ఆకలి మంచి పుడుతుందండి.
హలో, లైన్లోనే ఉన్నాడు, మాట్లాడు.
పిల్లలు ఏం అబ్బా నేను తినను నేను తినను అనే వాళ్ళకి పుదీనా ఎక్కువ చట్నీ అయినా కర్రీస్ అయినా తినిపించండి.
నన్నేమో చేస్తాడట, నిన్నేమో చేస్తాడట. ఏంటి పంచాయతీ? డబ్బు.
ఓకే అండి, నా స్టైల్లో మక్క గారెలు అయితే చేసేసాను కదా, ఇక దీని టేస్ట్ అయితే చేద్దాం, ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాను, ఓకేనా?
ఒకటి బండి నీకు నేను చెప్పేది
చాలా ఎక్సైటింగ్ ఉన్నా, ఎందుకంటే నాకు
నీకేమైనా అన్యాయం జరిగిందా? ఇను ఇను ఒకసారి. నీకేమైనా అన్యాయం, నేను చెప్పే, నీకు అన్యాయం.
నాకు చాలా ఇష్టం మక్క గారెలు అయితే. టేస్ట్ చేస్తున్నా.
ఒక విషయం అబ్బా, సిద్దిపేట ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది. నీకు నీ గురించి ఎందుకు రావాలి?
ఆహా,
పైసలు ఇస్తలేరు, ఇస్తలేవనే కదా.
ఎక్సలెంట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
నువ్వు కాదు
పుదిన flavour తగులుతూ ఎగ్దమ్ ఉన్నాయి. ఇంతకుముందు యూట్యూబ్లో నేను చేసిన వ్లాగ్స్లలో చేసిన రెసిపీస్ అన్నిటిలో ఇది the best అని చెప్పుకోవాలి, అంత టేస్టీగా అయితే ఉంది. మీరు ఖచ్చితంగా నా స్టైల్లో పుదీనా వేసి మక్క గారెలు అయితే చేయండి, చేసి తిని ఎట్లా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇంకా నేను తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు సహా కూడా టేస్ట్ చేపిస్తా, ఎట్లుందో చెప్పు, టేస్ట్ చేసి కరెక్ట్ చెప్పు.
కాదు, నువ్వు ఒకటి అన్నావు, ఏమన్నావా? ఇయ్యాలన్నావు.
అమ్మ చేసింది ఏదో మన బ్లాగ్ ఉంది వీడియోలో కనిపిస్తున్నాం అనేసి కాకుండా టేస్ట్ ఎట్లుందో చెప్పు.
కదా నువ్వు మంచిగా
ఎక్సలెంట్ ఉంది కదా, చాలా బాగుంది నిజంగా అండి.
సూపర్.
మీరైతే నా స్టైల్లో ట్రై చేయండి.
అన్నిట్లలో ఇదే బాగుంది.
మా పాప కూడా అదే అంటుంది, ఇదే బాగుంది అనేసి నాకు అంటుంది అనమాట. అమ్మ నాకు తినపించు, నేను టేస్ట్ చేస్తా అనేసి.
చేద్దామని చెప్పి రెడీ.
అంటే నేను తింటూ ఉంటే తనకి తినాలనిపిస్తుందేమో అడిగింది అనేసి ఇట్లా తనని కూడా చూపించి తన రివ్యూ కూడా మీకు ఇస్తున్నాను అనమాట.
భయపడిపోతున్నాడు. కాదు, నువ్వు నన్ను
సో ఇదండి మన వ్లాగ్ అయితే. నా వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఓకే అండి, చూసేసారు కదా మక్క గారెలు నా స్టైల్లో నేను ఎలా చేస్తానో. మీరు నా స్టైల్లో చేసి తిని ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నా వీడియోని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel Sampurna Siripuram. Thanks for watching. Bye bye.